ఇదిగోండి, త్వరలోనే మహిళలకు ఫ్రీ బస్సు, రవాణా క్రీడా శాఖల్లో మార్పులు తెస్తా మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి. రాంప్రసాద్ రెడ్డి గారు, ఇప్పుడు ఫ్రీ బస్సు బదులు ఇంకేదైనా చేయండి. ఫ్రీ బస్సు అనేది అంతగా జనం ఏమీ కోరుకోవట్లేదు. గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ అవే. ఏదో హామీ ఇచ్చినాం కదా, ఒక హామీ వెనక్కి తీసుకున్నంత మాత్రాన జనం ఏమీ అనుకోకపోవచ్చు. ఎందుకంటే ఈ ఫ్రీ బస్సు అనేది పెట్టడం వల్ల ఫ్రీ అనేది ఎప్పుడు కూడా బాధ్యత రాహిత్యాన్ని పెంచుతుంది. దాని బదులు పల్లె పల్లెకి బస్సుల సంఖ్యను పెంచవచ్చు, బస్సులను ఆధునీకరించవచ్చు. ఆల్రెడీ పొగ పొగ వెదజల్లుతున్నటువంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీల నుంచి వచ్చే పొగ అంత పొగ వస్తూ ఉంది కొన్ని బళ్ళకు. ఆ బండ్లను మార్చి కొత్త బండ్లను కొనవచ్చు ఆ డబ్బుతో. ఒక నెల పాటు ఫ్రీగా బస్సు నడిపితే ఒక వంద కోట్ల రూపాయలు లాస్ అవుతుంది. ఆ వంద కోట్ల రూపాయల్ని ఎన్ని బస్సులు కొనవచ్చు? మంచి మంచి బస్సులు కూడా వంద కొనవచ్చు. అత్యాధునికమైన ఎలక్ట్రికల్ బస్సులు కొనవచ్చు. కోటి రూపాయలకు ఒక బస్సు కొనుక్కున్న వంద బస్సులు వస్తాయి. అలా నెల ఆపుకుంటే సంవత్సరంలో ఎన్ని బస్సులు వస్తాయో చూడండి, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయో చూడండి, ఎన్ని జీవితాలు వెలుగు నింపుతుందో చూడండి. ఈ ఎలక్ట్రానిక్ బస్సులు కూడా పెరగటం వల్ల రకరకాలైనటువంటి లాభాలు ఉన్నాయి. లేదు ఎలక్ట్రానిక్ కాకపోయినా ఇతరత్ర ఏవైనా సరే ఈ ఫ్రీ బస్ అనేది చేయటం వల్ల ఏమొస్తుంది చెప్పండి? దీనివల్ల ఏమీ రాదు, సున్నా.